హాయ్ అండి, హలో నమస్తే, welcome to Amma Chethi Amrutham. మనం ఎక్కువగా బొబ్బరి పప్పుతో గారెలు వేసుకుంటాం. అలాగే ఒక్కసారి ఇలా బొబ్బరి పప్పుతో దోశలు కూడా వేసుకోండి. బొబ్బరి పప్పుతో వేసుకునే దోశలు కూడా చాలా బాగుంటాయి. ఇప్పుడు బొబ్బరి పప్పును తీసుకుని వాటర్లో పోసి 3 to 4 hours నానబెట్టండి. తర్వాత పప్పును శుభ్రంగా కడగండి. మరీ పొట్టు మొత్తం పోయేలాగా కడగకండి, కొంచెం పొట్టు ఉన్నా ఏం కాదు. తర్వాత గ్రైండర్లో లేదా మిక్సీ జార్లో వేసుకుని పప్పును మెత్తగా రుబ్బుకోండి. మధ్య మధ్యలో కొంచెం నీళ్లు పోసుకుంటూ దోశలు వేసుకోవడానికి కొంచెం పల్చగా సరిపడా కన్సిస్టెన్సీని చూసుకుని రుబ్బుకోండి పప్పును. తర్వాత ఇప్పుడు మీకు సరిపడా దోశపిండి తీసుకోండి ఒక చిన్న గిన్నెలోకి. అందులో రుచికి సరిపడా సాల్ట్ వేయండి. తర్వాత పప్పు కొంచెం గట్టిగా ఉంటే కొంచెం వాటర్ పోసి పల్చగా కలుపుకోండి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి గ్యాస్ మీద అట్ల పెనం పెట్టి పెనం కొంచెం హీట్ అయ్యాక దాని మీద ఆయిల్ వేసి స్ప్రెడ్ చేయండి. తర్వాత దోశపిండి వేసి గరిటెతో స్ప్రెడ్ చేయండి. దోశ చుట్టూతో ఆయిల్ వేయండి. తర్వాత అట్టు మీద కొంచెం పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, కొంచెం కొత్తిమీర వేసి దోశను వేగనివ్వండి. అలా దోశ ఒకవైపు వేగాక అట్ల కడతో రెండో వైపు కూడా తిరగవేయండి. రెండో వైపు కూడా వేగాక అట్టును తీసుకోండి. ఇలా మీకు ఆనియన్ దోశ కావాలంటే ఇలా ఆనియన్ దోశ వేసుకోండి, లేదు అంటే ఇలా దోశ వేసుకుని ప్లెయిన్లా కూడా తిన్నా బాగుంటుంది ఈ దోశ. ఇలా మీకు కావలసినన్ని దోశలు వేసుకోండి. అంతేనండి, బొబ్బరి పప్పుతో దోశ రెడీ. ఈ బొబ్బరి పప్పుతో దోశ వేసుకున్నది చట్నీతో కానీ టమాటా పచ్చడి, ఏ పచ్చడితో నంచుకుని తిన్నా ఈ దోశలు చాలా బాగుంటాయి. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.